మనం కొత్త పనులు చేసినప్పుడు కొత్త అలవాట్లు వస్తాయి, కొత్త కొత్తగా ప్రవర్తిస్తూ ఉంటాం. అర్థం కాదు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే దాని వెనక ఏదో ఉంటుంది. మనం అలా ప్రవర్తించడానికి చేసే కొన్ని పనులు కారణమవుతాయి. ఆదాము హవ్వలు వాళ్ళ జీవితంలో దేవుని మాట వినకుండా తప్పిపోయిన సందర్భంలో వారి కన్నులు తెరవబడినట్టు వాళ్ళు దిగంబరులు అనే విషయాన్ని తెలుసుకొని వారి శరీరాలను కప్పుకోవటానికి అంజూరపు ఆకులను ఉపయోగించినట్టు గడిచిన భాగంలో తెలుసుకుందాం. ఈ దినం ఆదికాండం 3వ అధ్యాయం 8వ వచనం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఒక విషయం మనకేమర్థమవుతుందంటే, ఆదాము హవ్వలు దేవునితో కలిగి ఉన్న సహవాసం గురించి ఈ వచనం మనతో మాట్లాడుతుంది. రెండు చూడొచ్చు ఇక్కడ. ఆదాము హవ్వలు దేవునితో కలిగి ఉన్న సహవాసం, ఆ సహవాసం చెడగొట్టబడిన విధానం. ప్రతిరోజు చల్లపూట దేవుడు వచ్చి ఆదాము హవ్వలతో కలుసుకునేవాడు. అది రెగ్యులర్ కార్యక్రమం, ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమం. ఆ తోటలో ఉండి ఆ తోటను సేద్యపరుస్తూ కాస్తూ ఆ తోట యొక్క ఫలాలు తింటూ దేవునితో సహవాసం చేస్తూ వారు ఆ తోటలో కొనసాగుతూ ఉన్నారు. ఇక్కడ నాకు ఆశ్చర్యం అనిపించే విషయం ఏంటంటే, మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వజ్ఞాని, ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకి తెలియదంటూ ఏమీ లేదు. అంటే ఇప్పుడు ఈ ఆదాము హవ్వలు తప్పిపోయిన సంగతి కూడా దేవునికి తెలుసు, వాళ్ళు పాపం చేసిన సంగతి దేవునికి తెలుసు, ఆయన తినవద్దని చెప్పిన పండు తిన్న సంగతి కూడా దేవునికి తెలుసు, వారు దిగంబరులైన సంగతి దేవునికి తెలుసు, అంజూరపు ఆకులు వాళ్ళ శరీరాలను కప్పుకోవటానికి ఉపయోగిస్తున్న సంగతి దేవునికి తెలుసు, వాళ్ళ కన్నులు తెరవబడిన సంగతి దేవునికి తెలుసు, సాతాను చేత మోసపోయిన సంగతి దేవునికి తెలుసు. వీటన్నిటికీ మించి దేవుని ఆజ్ఞను లెక్క చేయకుండా సాతాను మాటను నమ్మి వారు ప్రవర్తించిన ప్రవర్తనంతా దేవునికి తెలుసు. అయినా ప్రతిరోజు వాళ్ళ దగ్గరికి దేవుడు ఎలా వచ్చాడో ఈరోజు కూడా అలాగే వచ్చాడు.
ఇక్కడ ఒక విషయం గమనించండి. ఒకవేళ దేవుని స్థానంలో మనం ఉంటే, ఆదాము హవ్వల స్థానంలో మనకు తెలిసిన వ్యక్తులు, మన కుటుంబ సభ్యులు ఎవరో ఉంటే, కావాలనే మనకు వ్యతిరేకంగా గర్వంతో ప్రవర్తించి వారు చేసిన పనులు మనకు తెలిస్తే మనం ఎలా ఉంటామో తెలుసా? ఇక వాళ్ళతో సహవాసాన్ని కత్తిరించుకుంటాం. మనం వాళ్ళతో కలవడానికి ఇష్టపడం. నా మాట వినలేదు, నేను చెప్పినట్టు చేయలేదు, నన్ను గౌరవించలేదు, నన్ను లెక్క చేయలేదు, ఇలాంటి స్వభావంతో నడుచుకునే వారంగా ఉంటాం. కొంతమంది ఈ విషయంలో యాక్టివ్గా స్పందిస్తాం, ఇంకొంతమంది ప్యాసివ్గా స్పందిస్తాం. అంటే కొంతమంది మాట్లాడడం మానేస్తాం, కొంతమంది మేము తగాదాకి వెళ్తాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఒక రకంగా ఆదాము హవ్వలను వెతుక్కుంటూ వచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనుషుల విషయంలో దేవుని ప్రేమ ఇలాగే ఉంది, మారిపోలేదు. ఒక తండ్రి ప్రేమను ఇక్కడ మనం చూడొచ్చు. ఒక తండ్రి తన పిల్లల విషయంలో ఎలా ప్రవర్తిస్తాడు అనేది ఇక్కడ ఈ వచనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. తండ్రి ప్రేమను కనబరుస్తూ దేవుడు ఆదాము హవ్వలను వెతుక్కుంటూ వచ్చాడు. వాళ్ళు పాపం చేసినప్పటికీ, దేవునికి వ్యతిరేకంగా వారు ప్రవర్తించినప్పటికీ వారిని వదిలిపెట్టకుండా వారి కొరకు దేవుడు వచ్చాడు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు వారి యొద్దకు వచ్చినప్పుడు అందరూ ఆలోచన చేయండి, ఆ పండు తినడం వెనక ఉన్నటువంటి మోటివ్ ఏంటి? ఎందుకు వాళ్ళు ఆ పండు తినాలనుకున్నారు? ఆ పండు తింటే మేము దేవతల్లాగా ఉంటాం, దేవునిలాగా ఉంటాం, ఇది ఆలోచన. అందుకే తిన్నారు. అంటే దేవునిలాగా ఉండాలనే కోరిక, దేవుళ్ళు అవ్వాలి అనే కోరిక. ఆ కోరికతోటి ఆ పండును తిన్నారు. మరి దేవునిలాగా అయ్యారా? ఆ పండు తిన్న తర్వాత వాళ్ళు చాలా పోగొట్టుకున్నారు. సంపాదించడం ఏమో కానీ పోగొట్టుకోవటం ఎక్కువగా చూస్తున్నాం. దేవునిలాగా మారటం అనేది పక్కకు పెడితే, దేవునిలాగా మారటం ఏమో కానీ ఇప్పుడు కనీసం దేవుడు వస్తుంటే ఎదుర్కోలేని పరిస్థితి అది.
దేవుని దగ్గరకు రాలేని పరిస్థితి. దేవునిలాగా మారేమని అనుకుంటే, దేవునిలాగా మారాలని అనుకుంటే దేవుడు వస్తున్నాడంటే వెళ్ళి ఆయన పక్కన నుంచోటం, షేక్ హ్యాండ్ వేయటం, ఇవి జరగాలి. కానీ దేవుడు వస్తున్నాడంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? వారు ఆయన స్వరము విని, ఇంతకు ముందు అయితే దేవుడు వస్తున్నాడంటే దేవుని యొక్క స్వరము విని పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు. ఎప్పుడు? ఇన్నోసెంట్గా ఉన్నప్పుడు, పాపం అంటే ఏంటో తెలియకుండా ఉన్నప్పుడు, తప్పు చేయకుండా ఉన్నప్పుడు. అందుకే అంటారు కదా, దొంగకు ముఖం నలుపని. తప్పు చేసిన వ్యక్తి ధైర్యంగా ముఖం చూపించలేడు, ముఖం తప్పించుకొని తిరుగుతారు, నేరుగా ఎదుర్కోలేరు. సో దేవుడు వస్తున్నప్పుడు ఇంతకు ముందు సంతోషం ఉంది వీళ్ళల్లో, కానీ ఇప్పుడు భయం. లేకపోతే వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన ఒకసారి చూడండి. యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా. ఏ చెట్ల మధ్య తిరిగారో, ఏ చెట్టు చుట్టూ తిరిగారో, ఇప్పుడు దాక్కోటానికి ఆ చెట్లే వాళ్ళకి దిక్కైనాయి. బహుశా దేవునికి కనపడమనుకున్నారా? దేవుని దగ్గర నుంచి దాక్కోగలం అనుకున్నారా? వాళ్ళు మొత్తానికి దేవుణ్ణి ఫేస్ చేయలేరు. దేవుణ్ణి ఫేస్ చేయటం ఇష్టం లేక, దేవుణ్ణి ఎదుర్కోవటం ఇష్టం లేక దేవునికి దూరం అయిపోయారు. సాతాను మాటలు నమ్మితే పాపం చేస్తే కలిగే అతిపెద్ద సమస్యల్లో ఇదొకటి, దేవుని ఎదుటికి రాలేకపోవడం. ప్రార్థన చేయాలనిపించదు, బైబిల్ చదువుకోవాలనిపించదు, దేవునితో సహవాసం చేయాలనిపించదు, దేవుని మార్గంలో నడవాలనిపించదు. ఎందుకంటే ఇది కారణం. ఆ పాపం అనేది మన లోపల అపరాధ భావాన్ని తీసుకొస్తుంది. నేను పాపిని అనేటువంటి ఒక ఒప్పుదల మనలో తీసుకొస్తుంది. మన మనస్సు నువ్వు తప్పు చేసావు అని గద్దిస్తూ ఉంటుంది. ఈ గద్దింపులను బట్టి దేవునితో మనం చేసే ఈ సహవాసంలో వెనక్కి వెళ్ళిపోతాం. ఇక్కడ గమనించండి, నాన్న ఒక మాట చెప్పెళ్ళాడు. నాన్న చెప్పిన మాట పిల్లలు వినలేదు. నాన్న ఏమైతే చెప్పాడో అది పిల్లలు చేయలేదు. ఈ పని చెయ్యొద్దని నాన్న చెప్తే అదే పని చేశారు. ఏం చేయమన్నారో అది చేయలేదు, ఆయన ఏది చేయొద్దన్నాడో అదే చేశారు. ఇప్పుడు నాన్నగారు ఇంట్లోకి అడుగు పెడతా ఉంటే ఈ పిల్లల పరిస్థితి ఏంటి?
నిద్రపోతున్నట్టు నటిస్తారేమో కొంతమంది. ఆయన్ని ఎదుర్కోవటం ఇష్టం లేక ఆయన ఈ రూమ్లో ఉంటే వీళ్ళు ఇంకో రూమ్లో ఉండటం, లేకపోతే ఆయన వచ్చి అడగకముందే అబద్ధాలు చెప్పటం, నాకు కుదరలేదు, తీరలేదు, అది ఇది లేనిపోయినది. ఒకవేళ ఆయన కోప్పడతాడనో, కొడతాడనో, తిడతాడనో వీళ్ళకి ముందే తెలుసుంటే అసలు ఆయన వచ్చే లోపల ఎటో కట్టు వెళ్ళి దాక్కోవటం. ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆ పిక్చరే కనపడుతుంది. ఒక తండ్రికి భయపడిన పిల్లల్లాగా ఆదాము హవ్వల పరిస్థితి ఉంది. అయితే ఆ భయపడే పరిస్థితి రావటానికి కారణం వాళ్ళు చేసిన తప్పు, వాళ్ళు చేసిన పాపం. ఆ భయపడే పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే ఆ పాపానికి వారు దూరంగా ఉంటే బాగుండేది. అదే ఇంతకుముందు నేను మీకు జ్ఞాపకం చేసినట్టుగా దేవునిలాగా మారటమేమో కానీ దేవుని ఎదుటికి రాలేకపోయారు. ప్రేమగల దేవుడు వారిని వెతుక్కుంటూ వచ్చిన ప్రేమతో వీరు దేవుని దగ్గరికి వెళ్ళలేకపోయారు. భయం వాళ్ళని ఆపేసింది. ఆపేసి వాళ్ళు తోట చెట్ల మధ్య దాక్కున్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న మనలో దేవునికి వ్యతిరేకంగా మనము తప్పు చేసిన వారంగా ఉంటే మనం కూడా దేవుని ఎదుటికి రాకుండా, మందిరానికి రాకుండా, దేవునితో ఉండే సహవాసంలోనికి రాకుండా, ప్రార్థన చేయకుండా, ఆత్మీయ కూడికల్లో కలుసుకోకుండా దాక్కుంటా ఉంటాం. ఎట్లా దాక్కుంటాం? నాకు పనుంది. వాళ్ళు ఎట్లా చెట్లు చాటును దాక్కున్నారో మనం పనులు చాటును దాక్కుంటాం. నేను చాలా బిజీ, అస్సలు నాకు ఎక్కడ తీరుతుంది సాకు అది. నువ్వు దాక్కుంటున్నావు. నాకు చాలా అసైన్మెంట్లు ఇచ్చారన్న, చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆఫీసులో అసలు లీవ్ ఇవ్వట్లేదు నాకు, మా మేనేజర్ ఒప్పుకోవట్లేదు. దాక్కుంటున్నావు. ఎంతకాలం దాక్కుంటావు? అలా నువ్వు దాక్కోవాలనుకుంటే, అలా నువ్వు దాక్కునే పని అయితే ఇంకెప్పుడు దేవుని ఎదుర్కోవా? ఒక రోజున ఖచ్చితంగా దేవుని కలుసుకోవాలి. ఇంకొకటి, నువ్వు దాక్కున్నా దేవునికి నువ్వు దాక్కున్నట్టు కాదు, నువ్వు అనుకుంటున్నావు నేను దాక్కున్నాను. నువ్వు ఎక్కడ దాక్కుంటున్నావో దేవునికి తెలియదు. సర్వజ్ఞాని ఆయన. ఆలోచన మన మనసుకు రాకమునిపే, మన నోటికి మాట రాకమునిపే ఆయన తెలుసుకుని ఆయన ఎరిగిన వాడుగా ఉన్నాడు. అదే ఆయనకున్న జ్ఞానం.
ఎక్కడ ఏ వ్యక్తి దాక్కున్నా దేవుని దగ్గర నుంచి మనం నిజంగా దాక్కోలేము. అయితే మనం చేసిన పాపాన్ని బట్టి పనుల చాటునో, ఆదాములాగా చెట్లు చాటునో, ఇంకొక దాని చాటునో మనం దాక్కోవటం వల్ల ప్రయోజనం లేదు. కానీ మనం దాక్కోవడానికి కారణం ఏంటంటే మనం చేసిన పాపం అయితే, దేవుని శిక్ష నా మీదకి వస్తుంది అనే భయం అయితే, ఆ పాపం మూలంగా కలిగిన సిగ్గైతే, పాపం మూలంగా కలిగిన ఫలితాలైతే, మనం దాక్కునే స్థలం ఒకటి ఉంది, దాక్కోవలసిన స్థలం ఒకటి ఉంది. సాధారణంగా మనం చేసిన తప్పును బట్టి నాన్న బెల్ట్ తీసుకొనో కర్ర తీసుకొనో కొట్టడం ప్రారంభిస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తాం మనం? అమ్మ చాటుకి వెళ్తాం, అమ్మని ఎదురు పెడతాం, అమ్మ వెనకాల మనం ఉంటాం, అమ్మ వెనకాలండి మాట్లాడుతూ ఉంటాం, అమ్మ వెనకాలండి సమాధానం చెప్తూ ఉంటాం. ఈ టైంలో అమ్మ వెనకాలకి వెళ్ళాం కాబట్టి మనం భయపడుతున్నాం అనుకుని కొంతమంది నాన్నలు ఆ కొట్టే దెబ్బలు మానుకుంటారు, కర్ర పక్కన పెడతారు, బెల్టులు పక్కన పెడతారు. కానీ కొంతమంది నాన్నలు ఎలా ఉంటారంటే, అమ్మ చాటును మనం ఉన్నా కానీ నువ్వు పక్కకు తప్పుకో అని అమ్మను పక్కకు తప్పించే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ అమ్మ పక్కకు తప్పుకోకపోతే మనం తినాల్సిన దెబ్బలు అమ్మ తింటది. అమ్మకైనా ఆ బెల్ట్ దెబ్బలు కర్ర దెబ్బలు తప్పవు. ఎందుకని? మనం అమ్మ చాటును ఉన్నాం కాబట్టి. ఇప్పుడు ఈ స్థానంలో అమ్మ ఉండొచ్చు, అన్న ఉండొచ్చు, అక్క ఉండొచ్చు, బాబాయ్ ఉండొచ్చు, మావయ్య ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అయితే మనందరి స్థానంలో మనందరం తినాల్సిన దెబ్బలు, మనందరము పొందాల్సిన శిక్ష పొందిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చాటును దాక్కోవాలి మనం. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ దాక్కోవలసిన స్థలం ఏదైనా ఉందంటే అది యేసయ్య ఒక్కడే. మన దాగు చోటు యేసయ్యే కావాలి. ఎందుకంటే మన పాపముల కొరకైన శిక్ష ఏదైతే ఉందో ఆ శిక్ష నుండి మనల్ని తప్పించేవాడు ఆయన ఒక్కడే, ఇంకెవ్వరు తప్పించలేరు. అక్కడ దాక్కుంటే ఆ శిక్ష తప్పిపోద్ది. అది కూడా ఎందుకు తప్పిపోద్ది అంటే మన మీదకు రావాల్సిన ఆ పాప శిక్ష యేసయ్య భరించాడు కాబట్టి తప్పిపోద్ది. అదే యేసయ్య భరించకపోతే ఆ అవకాశం కూడా లేదు. యేసయ్య చాటును దాక్కున్నప్పటికి కూడా మనం ఆ శిక్షను తప్పించుకోలేము. ఇప్పుడు ఈ మాటలు వింటుండగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, భూమి మీద పాపము చేయని నరుడు ఎవరూ లేరు. దేవుని వాక్యం చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనం మాట్లాడుతుంది. అయితే పాపము చేసినటువంటి వారంగా మనం ఉంటే ప్రతి పాపానికి శిక్ష ఉంది. రోమాపత్రిక 6వ అధ్యాయం ఆఖరి వచనంలో రాయబడిన మాట ఏంటంటే, పాపం వలన వచ్చు జీతము మరణం. మనం చేసిన పాపాన్ని బట్టి శిక్ష ఖచ్చితంగా ఉంది. ఆ శిక్ష నిత్య నరకం. దాన్ని తప్పించుకోవటానికి నేను తప్పు చేశాను అనే అపరాధ భావంతో ఎంతకాలం పనులు చాటున, చెట్ల చాటున, దేవునికి దూర దూరంగా, కాలేజ్ చాటున, మేనేజర్ల చాటున ఎంతకాలం దాక్కున్నా ప్రయోజనం లేదు. కానీ పాపుల కొరకై శిక్షను పొందటానికి ఈ లోకానికి దిగి వచ్చిన యేసుక్రీస్తు వారి చాటున మనం దాక్కోవడానికి ప్రయత్నిస్తే, యేసయ్య యొద్దకు మనం పరిగెత్తి వస్తే, నేను పాపిని ప్రభువా, నా శిక్ష నువ్వు భరించావు, నీ కౌగిల్లో నన్ను దాయండి, దేవుని ఉగ్రత నుండి నన్ను తప్పించండి, నన్ను రక్షించండి అని యేసయ్య దగ్గరకు మనం వస్తే, ఆ తీర్పు దినాన్న జరగబోయేటువంటి, కలగబోయేటువంటి ఆ శిక్షను తప్పించుకునేటువంటి వారంగా మనం ఉంటాం. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటుండగా ప్రేమగల దేవుడు మన దగ్గరకు వస్తున్నాడు. పరిశుద్ధత లేని మనం పరిగెడుతున్నాం, అపరాధ భావంతో పరిగెడుతున్నాం, దూర దూరంగా పరిగెడుతున్నాం. కానీ ఇప్పటికైనా ఆ పరుగు ఇంకా ఆపి దేవుని నుండి దూరంగా పరిగెత్తడం కాకుండా దేవుని దగ్గరకు పరిగెత్తు. ఆయన దగ్గరకు వచ్చి ఒప్పేసుకో. యేసయ్య చాటున చేరి యేసయ్య మూలంగా పొందే ఆ కలిగే రక్షణను పొందుకొని ఒప్పుకో ప్రతి పాపాన్ని. అయ్యా, ఇలా నేను తప్పిపోయాను, ఇలా నేను చెడ్డ కార్యాలకు తావిచ్చాను, అందుకే భయం వేస్తుంది నీ దగ్గరికి రావాలంటే, అందుకే నీతో మాట్లాడాలంటే భయం వేస్తుంది. అన్నీ దేవుని దగ్గర ఒప్పుకోండి, ఆయన అర్థం చేసుకుంటాడు, క్షమిస్తాడు, నూతనమైన అవకాశం ఇస్తాడు. ఇప్పుడైనా మంచి జీవితాన్ని జీవించడానికి తీర్మానం చేసుకో. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే, మనతో సహవాసాన్ని దేవుడు కోరుకుంటూ ఉండగా, ఆయనతో సహవాసం చేయటానికి మనం అర్హులం కామని మీరు అర్థం చేసుకుంటే, ఆయనతో సహవాసం చేయనివ్వకుండా మిమ్మల్ని వెనక్కి నెడుతున్నటువంటి పాపాన్ని మీ జీవితంలో నుంచి తొలగించడానికి, ఆయనతో సహవాసంలోనికి మనల్ని తీసుకురావటానికి బలి అయిన యేసయ్యను జ్ఞాపకం చేసుకుని దాక్కోవడం, పరిగెత్తడం ఆపేసి ప్రభుతో సంబంధాన్ని ఏర్పరచుకొని, విశ్వాసం ఏర్పరచుకొని, పాపములు ఒప్పుకొని ప్రేమ కలిగిన దేవుణ్ణి హత్తుకోవటానికి నిర్ణయం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా యొక్క జీవితాల్లో ఏ విధంగా నీ ప్రేమను నీవు మా పట్ల కనబరుస్తున్నప్పటికీ ఆ ప్రేమ నుండి మేము పరిగెడుతున్నాం. మా పాపం మమ్మల్ని ఆ విధంగా పరిగెత్తే విధంగా చేస్తుంది. పాపం పట్ల ఉన్న కోరిక, పాప మూలంగా కలిగిన సిగ్గు, భయం, అపరాధ భావం, ఇలాంటివన్నీ మమ్మల్ని నీ ఎదుటికి రానివ్వకుండా చేస్తూ ఉన్నాయి. నీ ఎదుటికి రాలేక పనుల చాటున, పరిచర్యల చాటున బిజీ బిజీ అని చెప్పుకుంటూ దాక్కుంటా ఉన్నాం. పాపపు జీవితాన్ని కొనసాగిస్తానే ఉన్నాం. ఈ స్థితి నుండి మమ్మల్ని లేవనెత్తండి, విడిపించండి. ఈ విధమైన జీవితాన్ని ఇక మేమేమాత్రము కొనసాగించక మాకు దాగుచోటుగా ఉండటానికి మా స్థానంలో దెబ్బలు తిన్న యేసుక్రీస్తు వారి యందు మేము విశ్వాసం ఉంచి మా పాపములు ఒప్పుకొని నీతో సహవాసంలో కొనసాగే వారంగా నీ పరిశుద్ధతను, నీవు కోరుకుంటున్న పరిశుద్ధతను మేము కోరుకుంటూ నీతో నడిచే అనుభవాన్ని కలిగి ఉన్నట్లు సహాయం చేయి. ఈరోజు ఈ మాటలు విని ఎంతమంది అయితే మా పరుగును మేము కాపాలని, దాక్కునే జీవితాన్ని విడిచిపెట్టాలని, నిజంగా నిన్ను కలుసుకునే అనుభవంలోనికి రావాలని ఇష్టపడుతున్నారో వారి జీవితాల్లో మీ కార్యం జరిగించి కృప చూపమని, వాక్య ధ్యానాలన్నింటిలో మీరు మాకు తోడయుండి ఏ దినానికి ఆ దినమే నూతనమైన సత్యాలు తెలియపరిచి బలపరచమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో ఆయన ప్రేమను అర్థం చేసుకుంటూ ఇక ఆయన నుండి దూరంగా పరిగెత్తక ఆయనకు దగ్గరగా చేరే భాగ్యం దయచేయగాక. ఆమేన్.